అందరికీ నమస్కారం. మన యూట్యూబ్ ఛానల్కు స్వాగతం. ఈరోజు మనం తెలుసుకోబోయే విషయం, మన ఇంట్లో రోజు వండే కూరగాయ పేదలకు వచ్చి రారాజు, పిల్లల నుంచి పెద్దల వరకు అందరికీ ఇష్టమైనది ఇదే. దీనినే ఆలుగడ్డ అంటారు. బాగా పరిశీలించండి, దీనిని ఆలుగడ్డ అంటారు. ఈ ఆలుగడ్డని తింటే లావు పెరుగుతారు, షుగర్ వస్తుంది, ఆరోగ్యానికి మంచిది కాదు, వాయు నొప్పులు వస్తాయనేసి అంటారు. అది నిజం కాదు. దీనిని సరైన విధంగా తింటే, ఆయుర్ ఆయుర్వేద ప్రకారం తింటే ఒక మందులా పనిచేస్తుంది ఈ ఆలుగడ్డ లేదా ఈ ఉర్లగడ్డ. ఈ వీడియోను పూర్తిగా చూడండి, మీ అభిప్రాయం అనేది మారిపోవడం అనేది జరుగుతుంది. మన భూమి లోపల పండేటువంటి కందమూలం ఈ యొక్క ఆలుగడ్డ. దీనినే మేము మాతృభాషలో ఉల్లగడ్డ అంటాము. మన దేశంలో ఏ రాష్ట్రాలు ఎక్కువ పండుతుందంటే ఒక ఉత్తరప్రదేశ్లో, బీహార్లో, పంజాబ్లో రాష్ట్రాలలో ఎక్కువ పండటం అనేది జరుగుతుంది ఈ ఆలుగడ్డ. దీనినే మేము మాతృభాషలో ఉల్లగడ్డ అనేసి. ఈ ఉర్లగడ్డను ఆయుర్వేదంలో కందవర్గంలో చేర్చినారు. ఈ వంద గ్రాముల ఉర్లగడ్డలో కార్బోహైడ్రేట్లు, fibre, potassium, iron, magnesium, vitamin C, vitamin B సిక్స్లు అనేది ఉండటం అనేది జరుగుతుంది. ఈ ఆలుగడ్డ అందరికీ శక్తినిచ్చే ఆహారం ఈ ఆలుగడ్డ అనేది. ఈ ఆలుగడ్డ బలహీనత ఉన్నవారికి చాలా మంచిది. కిడ్నీ, కడుపు సమస్యలకు మంచి ఆహారం ఈ ఉర్లగడ్డ అనేది. మన శరీరానికి శక్తినిస్తుంది, మనకు జీర్ణశక్తి అనేది మెరుగుపడటం అనేది జరుగుతుంది. మన హృదయానికి కూడా చాలా మంచిది ఈ ఉర్లగడ్డ. మనకి రక్తపోటును కూడా నియంత్రిస్తుంది ఈ ఉర్లగడ్డ అనేది. మనకి షుగర్ని కూడా కంట్రోల్ చేస్తుంది ఈ ఆలుగడ్డ అనేది. ఆలుగడ్డ రసం ముఖానికి రాస్తే మన మొహాన్ని మీద ఉండే మచ్చలు కూడా తగ్గటం అనేది జరుగుతుంది. మన చర్మ ఆరోగ్యం మన చర్మం ఆరోగ్యకరంగా కూడా ఉంటుంది. నెక్స్ట్ వచ్చి మనకి రోగ నిరోధక శక్తి అనేది కూడా పెరగటం అనేది జరుగుతుంది. అంటే ఒక వాతాన్ని ఉపశమనం చేస్తుంది ఈ ఉల్లగడ్డ. మనకి పిత్తాన్ని తగ్గిస్తుంది ఈ ఉల్లగడ్డ. అతిగా తింటే కఫమును ఎక్కువ చేస్తుంది. ఈ ఉడకపెట్టిన ఉల్లగడ్డ ప్లస్ మజ్జిగ కలిపి తీసుకుంటే గ్యాస్ట్రిక్ సమస్యలు అనేది తగ్గడం అనేది. ఉల్లగడ్డ రసం రెండు స్పూన్లు, దీనిలో తేనె కలిపితే కలిపి తాగితే కడుపులో మంట ఉన్నా కూడా వెంటనే నయం కావడం అనేది జరుగుతుంది. ఆలుగడ్డ కూరలో నెయ్యి కలి కానీ కలుపుకొని తింటే మనకి శరీరానికి మంచి బలాన్ని ఇస్తుంది ఈ ఉల్లగడ్డ. చర్మ వ్యాధులకు ఆలుగడ్డ రసమును పూతగా రాస్తే మన మీద చర్మం పైన వచ్చే వ్యాధులు నయం కావడం అనేది జరుగుతుంది. ఆలుగడ్డను పేస్ట్గా చేసి వాపులున్న చోట్ల కానీ పూతగా పూస్తే వెంటనే నయం కావడం అనేది జరుగుతుంది. షుగర్ వ్యాధి ఉండేవాళ్ళు పరిమితంగా వా వాడాలి ఈ ఉల్లగడ్డను. ఉభయకాయలు కూడా వేపుడు చేసి తినకూడదు. కిడ్నీ సమస్యలు ఉండేవాళ్ళు ఒక వైద్యుని సలహా తీసుకొని ఈ ఉల్లగడ్డను వాడాలి. అదేవిధంగా దీన్ని కట్ చేసినప్పుడు లోపల పచ్చగా ఉంటుంది, అలాంటి వాటిని తీసేయాలి. అట్నే కానీ వాటితో కూడా తింటే అది ఆలుగడ్డలో విషం అనేది ఉంటుంది. తల నొప్పిగా ఉన్నప్పుడు ఆలుగడ్డ ముక్కలు పెట్టడం వలన తలనొప్పి కూడా వెంటనే నయం కావడం అనేది జరుగుతుంది. కాలిన గా మనకి ప్రమాదవశాత్తు కాలిన గాయాలపైన కూడా ఆలుగడ్డ రసం రాస్తే కొంతవరకు నయం కావడం అనేది జరుగుతుంది. ఆలుగడ్డ రసము ప్లస్ కొబ్బరి నూనె కలిపి మన జుట్టుకి రాస్తే మన జుట్టు దృఢంగా గాను జుట్టు ఆరోగ్యకరంగా కూడా ఉండటం అనేది జరుగుతుంది. ఆలుగడ్డ అనేది కేవలం ఒక కూరగాయ మాత్రమే కాదు, ఇది ఒక సహజకరమైన ఒక ఔషధం. సరైన విధంగా వాడితే మన ఆరోగ్యాన్ని కాపాడుతుంది ఈ ఆలుగడ్డ అనేది. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేయండి. మరిన్ని ఆయుర్వేద విషయాల గురించి మన ఛానల్ను ఫాలో అవ్వండి. మన ఛానల్ పేరు అడవి చెంచుల రోశయ్య. సరే, మరొక ఎపిసోడ్లో మనందరం ఒకటవుదాం. నమస్కారం.